రెండు వేల ఒకటిలో పార్టీ వెట్టి ఆఫీసర్ ఆ రోజులలో నేను అక్కడ ఉన్నా కాబట్టి మనము దళిత పాలసీని అనౌన్స్ చేయాలి. రేపటి తెలంగాణ వచ్చిన తర్వాత, రేపటి తెలంగాణ వచ్చిన తర్వాత చెరువులు కుంటలనే మరమ్మతు చేయాలి, దాని పేరు మిషన్ కాకతీయ. రేపటి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలి, దాని పేరు మిషన్ భగీరథ అని చెప్పి తెలంగాణ రాకముందే మేము ఆలోచన చేస్తాం. తెలుగులో సామెత ఉన్నది ఏంది, పిల్ల పుట్టక ముందే ఏమంటారు, ఆ పిల్ల పుట్టక ముందే కుల్లా పుట్టిందని అంటారు. అట్లా మేము ఆలోచన చేసుకునే తూలం మాకు ఉండేది. మేమందరం రేపు ఎల్లుండో తెలంగాణ వస్తుంది, ఇంకో గిజ్జేయాలి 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 అనుకున్నాం. దళిత పాలసీ ఆలోచించినాం. అప్పుడు ఎవరు గొప్ప నాయకులంటే వారికి తెలుసు. ఇదే విధంగా సెంట్రల్ సర్వీస్ లో పనిచేసినటువంటి కృష్ణ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్, పిఎస్ కృష్ణ గారు, ఆయన ఒక మార్క్సిస్ట్ మేధావి, ఆయన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, ఢిల్లీలో ఉండే రిటైర్ అయిందని చెప్పి వారిని పిలిపించి మేము మరి గ్రీన్ పార్క్ హోటల్లో ఒక సమావేశం పెట్టాం. ఇట్లే రోజంతా చర్చించినాం. రాత్రి ఎనిమిది అయింది. మాకు అప్పుడు హోటల్ బుక్ చేయాలంటే మరి డబ్బులు కష్టం, మాకు పార్టీ కొత్తది. కేసీఆర్ పిలిచి ఏ రేపు కూడా కంటిన్యూ అన్నాడు. మాకు గుండె బరువైంది. అరే మళ్ళా రేపు మళ్ళా డబ్బులు ఎక్కడ కట్టాలి, ఎనభై వేల రూపాయలు ఆ హోటల్ ఖర్చు అని చెప్పి మేము బాధపడ అయినా వదిలిపెట్టలేదు. కట్టినము. రెండు రోజులు సుదీర్ఘంగా చర్చించి వారు ఏం చెప్పిండ్రంటే, ఇక నేను ముగించే ముందు చాలా ఇంపార్టెంట్, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది సామాజిక స్పృహ కలిగినటువంటి పిల్లలందరూ ఉన్నారు. మీరు ఈ దేశం లోపట దళిత బిడ్డలకి ఈ లోన్ శాంక్షన్ అని చెప్తా, ఇది లక్ష రూపాయలు శాంక్షన్, ఇరవై వేలు సబ్సిడీ, ఎనభై వేలు బ్యాంకు టైఅప్ అని చెప్పేది. ఇరవై వేలు సబ్సిడీ శాంక్షన్ అయ్యేది, ఎనభై వేల బ్యాంకు రుణం కోసము దళిత బిడ్డ బ్యాంకుల చుట్టూ తిరిగి చెప్పులు. ఎవడో బ్యాంకు రాసిస్తే ఆ లెటర్ తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్ ఇస్తే వాళ్ళు ఇరవై వేల సబ్సిడీ ఇద్దరు. ఎనభై వేలు బ్యాంకు ఇచ్చినా ఇయ్యకపోవు. వాడు ఏం చేస్తూ ఎనభై వేలు శాంక్షన్ అని రాసు, ఎనభై వేలు మళ్ళా డిపాజిట్ పెట్టుకును, ఎఫ్డిఆర్లో పెట్టుకును. ఈ ఇరవై వేలు రిలీజ్ చేద్దరు. ఇరవై వేలు దళిత బిడ్డలు తీసుకొని ఏం చేసుకుంటారు? ఆ పై రవికారు అటు ఇటు అయిపోయిన తర్వాత ఏం చెప్తురు, ఇంకో ఎస్సీలకి ఇస్తే ఇంకో గిట్లే పైసలు వేస్ట్ అని చెప్పి బదనాం చేద్దురు.
అంటే ఈ సెక్షన్ ఆఫ్ సొసైటీ నాకు తెలుసు. నేను కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న సందర్భంలో కూడా చాలా మంది చెప్తారు, ఏ వీళ్ళకి ఇస్తే వేస్ట్ డబ్బులు అని చెప్పి బదనాం చేయడానికి అది ఉపయోగపడ్డ స్కీమ్ తప్పితే కానీ ఇది కాదు. మీ ప్రభుత్వాలు ఇవ్వదలుచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతోని మీరు డబ్బులు ఇవ్వాలి. ఏ బ్యాంకు దగ్గర లోన్ అని పెడితే ఆ ఇన్స్టాల్మెంట్ కోసం వాడు వచ్చుడు. ఈ బర్రెలు పెట్టుకుంటే, చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకుంటే బ్యాంక్ కూడా ఇన్స్టాల్ పేమెంట్ రీపేమెంట్ మీద సతాయిస్తారు. అట్లా ఇవ్వద్దు, ఈ దళిత పాలసీ ఈ విధంగా ఉండాలని చెప్పి ఆ రోజు రెండు వేల రెండులో మా చర్చల్లో వచ్చినటువంటి సారాంశమే ఒకటేసారి ప్రభుత్వమే ఇవ్వాలి. నువ్వు రెండు లక్షలు ఇస్తావా, ఐదు లక్షలు ఇస్తావా, పది లక్షలు ఇస్తావా, but it should not be link to bank loan అని చెప్పి ఆలోచనే దళిత పాలసీ, అదే దళిత బంధు మిత్రులారా. కాబట్టి దయచేసి ఇంకా చాలా ఆలోచన చేయాలి. సోదరమని ఇంతకుముందు ఉషా గారు మాట్లాడిన సందర్భంలో చాలా విషయాలు చెప్పారు. నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు కర్తవ్యాన్ని నిర్వహించిన ఐదు సంవత్సరాలు చాలా విషయాల గురించి వెళ్ళి మరి మీకు అందరికి తెలుసు, నేను వాటికి జోలికి పోతలేను. ఒకే విషయం చెప్పి నేను ముగిస్తాను. నన్ను పార్లమెంట్ సభ్యుడిగా కరీంనగర్ ప్రజలు ఎన్నుకునేటట్టు మీరందరూ ప్రయత్నం చేయండి మిత్రులారా. నేను చెప్తాను, నాకు ప్రవీణ్ గారు లాంటి ఒక మంచి స్కిల్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ ఉన్న వాళ్ళము మేము పార్లమెంట్లో అడుగు పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల్ని గొప్ప పౌరులుగా తీర్చిదిద్దేంత వరకు మేము విశ్రమించమని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.